హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చాలా తక్కువగా చెప్తున్నారు హల్లెలూయా. అంటే ఈ 15 రోజులు ఉపవాసంతో బాగా నలిగిపోయి ఉంటారు, స్వరాలు రావడం లేదు. స్వరం రాలేనంతగా మనం ఉపవాసం చేస్తున్నాం. ప్రియులరా గమనించండి, 15వ రోజు కూడా ప్రభువారి యొక్క పాదాలు చెంత చేరడానికి దేవుడు మనకెంతో కృప చూపించారు. అందును బట్టి గనుడైన మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రాణదాత అయినటువంటి యేసు క్రీస్తు వారికి, అలాగనే కూడి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి గత 4 దినాలుగా మీ మధ్యలో నేను లేకపోయినా మీరందరూ కూడుకుని దేవుని ఆరాధించారు, దేవుని మహిమపరిచారు. మహేష్ కూడా చక్కగా చక్కటి సందేశాలు, అంటే మన షీట్లోనే కదా నేర్చుకున్నారు, చక్కగా షీట్లో ఉన్నటువంటి పాఠములు నేర్చుకునడానికి ప్రభు ఎంతో కృప చూపించాడు. నిజంగా అందరిని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. బహుశా రానున్న దినాల్లో కూడా ఎక్కువగా నేను మీకు దొరకకపోవచ్చు, మీరే ఆరాధన చేసుకోవాలి. ఈ సంవత్సరానికి ఎలా కానిస్తాం, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఒక్కరూ కూడా రోజుకొకరు బోధ చేయాలి. ఆ విధంగా టైం టేబుల్ తయారు చేస్తాను. రోజుకొకరు ఒక్క 10 నిమిషాలు ఖచ్చితంగా ఆ రోజు అంశాన్ని సిద్ధపడి చెప్పేవారుగా చేస్తే నాకు ఇంకా భారం తగ్గుద్ది. చేస్తారు కదా, ఎందుకంటే మన పిల్లలందరూ అలా తయారవ్వాలనేటువంటిది నా ఉద్దేశం. నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు కూడా బాధ్యతలు ఇవ్వాలనేటువంటి ఆశ నేను కలిగి ఉన్నాను. రెడీగా ఉండండి. హల్లెలూయా. సరే, ఏది ఏమైనప్పటికీ మరి నేను సువార్త పని మీదే పలు ప్రాంతాలు వెళ్ళాల్సి వస్తుంది. ఈ పలు ప్రాంతాలు కూడా తిరగాల్సి వస్తుంది. ఈ వారమంతా కూడా ఒకటి పశ్చాత్తాపమును గురించి, రక్షణార్థమైన పశ్చాత్తాపమును గురించి, పశ్చాత్తాపపడిన వారిలో జరగవలసిన ప్రక్రియ, నిజమైన పశ్చాత్తాపమునకు రుజువులు, అంటే పశ్చాత్తాపమును గూర్చినటువంటి విషయాలని నేర్చుకుంటూ వచ్చాం కదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా నేర్చుకున్నాము. అయితే ఈరోజు అసత్యమైన పశ్చాత్తాపం. పశ్చాత్తాపములో కూడా సత్యం లేదు కొంతమందిలో. కొంతమంది పశ్చాత్తాప పడుతున్నారు కానీ, పశ్చాత్తాప పడినట్లుగా ఉంటున్నారు కానీ ఆ పశ్చాత్తాపమునకు తగినటువంటి ఆ మనసు కనబడడం లేదు. పశ్చాత్తాప పడినట్లుగా ఉంటున్నారంతే, కానీ నిజమైన పశ్చాత్తాపం చాలామందిలో ఉండడం లేదు. అందుకని దాన్ని ఏమని నేను హెడ్డింగ్ పెట్టానంటే అసత్యమైన పశ్చాత్తాపము అనే టైటిల్ పెట్టాను. ఈ అసత్యమైనటువంటి పశ్చాత్తాపమును గురించి నేను నా సొంత మాటలతో చెప్పడం కాదు, కానీ బైబిలే మనకు చక్కగా చెప్తోందన్నమాట. నిరుపయోగమైనటువంటి పశ్చాత్తాపమును గురించి ఇంతకుముందు అంటే ఈ 4 రోజుల్లో కొన్ని విషయాలను మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు అసత్యమైనటువంటి పశ్చాత్తాపమును గురించి నేను మీకు తెలియపరచాలని అనుకుంటున్నాను. జాగ్రత్తగా చదివి మనం ముందుకు వెళదాం. ఈరోజు అంశాన్ని చదవండి, నేటి అంశాన్ని చదవండి.
ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలవనంపి, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము, ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలుపనని వారితో చెప్పగా.
చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలను మనం గమనిద్దాం. గత నిన్నటి దినాన్ని చూస్తే ఏం నేర్చుకున్నామో?
పశ్చాత్తాప యొక్క రుజువు.
పశ్చాత్తాపం యొక్క రుజువులు తెలుసుకున్నాం కదండి. ఆ మంగళవారం నాడు రక్షణార్థమైన పశ్చాత్తాపం. మంగళవారం నాడు నేర్చుకునేటువంటి పశ్చాత్తాపము చాలా ఇంపార్టెంట్తో కూడినటువంటి పశ్చాత్తాపం. రక్షణార్థమైన పశ్చాత్తాపం మనలో ఏం కలుగు చేస్తుందంటే మారు మనసును కలుగు చేస్తుంది, నిజమైన మారు మనసును తెస్తుంది మంగళవారం నేర్చుకున్నటువంటి పశ్చాత్తాపంలో. అయితే ఈరోజు పశ్చాత్తాపాన్ని గురించి మనం చూసుకుంటే పశ్చాత్తాప పడుతున్నారు, కానీ ఆ పశ్చాత్తాపంలో ఏముండడం లేదంటే సత్యం అనేది ఉండడం లేదు. ఎందుకు సత్యం అనేది ఉండడం లేదు అనే విషయాన్ని మనం చూసుకుంటే వాళ్ళ పడిన పశ్చాత్తాపం నిరుపయోగంగా కనబడుతుంది. వాళ్ళు చాలామంది పశ్చాత్తాపడ్డాం అనుకుంటున్నారు, కానీ సరి అయిన మనసు కలిగి లేకపోతున్నారు. అందుకనే ఈరోజు ముగ్గురు వ్యక్తుల గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకటి ఫరోరాజు. మనం చదివినటువంటి ఈ భాగంలో ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము, ఇంత మట్టుకు చాలును, ఇంకనూ బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లను రాకుండానట్లు యెహోవాను వేడుకొనుడి అని చెప్పి మోషేను అహరోనులను పిలిపించి వారితో మోషే మాట్లాడుతున్నాడు. అప్పటికే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి ప్రయత్నం చేస్తుంటే మోషే సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంటే ఫరో రాజు వినడం లేదు. వినకపోయేసరికి ఏం జరుగుతుందంటే అక్కడ ఈయన మోషే అహరోనులు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, దేవా నీ ప్రజలైన వారిని విడుదలపరచాలనుకుంటున్నాము, కానీ ఫరో మాట వినడం లేదు అంటే అప్పటికే దేవుడు ఏం చేశాడంటే ఫరో యొక్క దేశములో అంటే ఐగుప్తు దేశంలో 8 రకాలైన అద్భుతాలు చేశాడు. ఎన్ని రకాలు? 8 రకాలైన అద్భుతాలు చేశాడు. ఒకసారేమో పేలు పంపించాడు, కప్పలు పంపించాడు, ఏమండి తెగులు పంపించాడు, తర్వాత ఉరుములు బ్రహ్మాండమైనటువంటి వడగండ్లను పంపించాడు, అలాగే చాలామంది చనిపోయేటట్లుగా చేశాడు. ఎన్ని చేసినా ఐగుప్తు ప్రజలు ప్రథమ సంతానం కూడా చనిపోయారు. ఇన్ని చేసిన ఫరో ఏమనేవాడంటే, అరే మోషే, ఇక మీదట నేను దేవుని మాట వింటాను, మీ మాట వింటాను, ఇశ్రాయేలుని విడిపించేస్తాను, ఈ బాధ నుండి మమ్మల్ని తప్పించు అని మొదలెట్టాడు. అని మొదలెడితే సరే ఫరో పాపం పశ్చాత్తాపం వచ్చింది, మారు మనసు వచ్చింది, బాధపడుతున్నాడు కదా, వీళ్ళు బాధించడం ఎందుకు ఐగుప్తీలు అని చెప్పి వీళ్ళు ప్రార్థన చేస్తే పేలు వెనక్కి వెళ్ళిపోయాయి, కప్పలు వెనక్కి వెళ్ళిపోయాయి, ఉరుములు మెరుపులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఇవన్నీ కూడా వచ్చినటువంటి ఉపద్రవాలన్నీ కూడా ప్రార్థన చేశాడు. 8 సార్లు అలాగా అన్నాడండి. 8 సార్లు కూడా ఓకే మిమ్మల్ని పంపించేస్తాను, ఓకే మిమ్మల్ని పంపించేస్తాను అన్నాడు. అంటే ఆయనలోనికి సంపూర్ణమైన మారుమనసు వచ్చింది అనుకుంటున్నారా? సంపూర్ణమైన పశ్చాత్తాపం వచ్చింది అనుకుంటున్నారా? ఇన్ని సూచక క్రియలు చూపించినా కానీ అతని మనసు ఏం చేయబడింది అని అంటే కఠినమాయను అని ఉంటుందండి. మొదటిసారి నేను చేయను ఇంకా అన్నాడు, పోన్లే అని చెప్పి ప్రార్థన చేశారు. మరలీసారి అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు ఏం చేస్తున్నాడంటే నేను పోనివ్వను మిమ్మల్ని అన్నాడు. రెండోసారి అలాగన్నాడు, మూడోసారి అలా, నాలుగోసారి అలాగన్నాడు. అంటే ఆపద వచ్చినప్పుడు ఏం చేస్తున్నాము అని అంటే దేవుణ్ణి వేడుకున్న ప్రభా ఇంకెప్పుడు చేయనయ్యా, ఇంకెప్పుడు వెళ్ళనయ్యా, ఇంకెప్పుడు చూడనయ్యా, ఇంకెప్పుడు తిన్నాయా, ఇంకెప్పుడు కన్నెత్తి చూడనయ్యా, అయ్యా నీకు లోపెడతానయ్యా, ఈ రోగం పోవాలైనా, ఈ ఇబ్బంది పోవాలైనా, ఈ సమస్య పోవాలైనా అని ఏడుస్తున్నాం. కానీ అది పోగానే మరలా దేవుడెవరో మనమెవరమో, అది బాగానే మేలు జరిగిన వెంటనే దేవుడెవరో మనమెవరమో వెంటనే మర్చిపోతున్నాం. మనం ఇచ్చిన మాటను కూడా వెనక్కి తీసేసుకుంటున్నాం. అందుకని మొదట పశ్చాత్తాపడినట్లుగా ఫరో ఉన్నా కానీ తన హృదయములో నుంచి పూర్తిగా రాలేదు. రాలేని కారణం చేత మరలా ఇశ్రాయేలుని శ్రమ పెట్టడం, బాధ పెట్టడం చేసేవాడు. అందుకని ఇప్పుడు ఈ పశ్చాత్తాపాన్ని ఏమనాలో చెప్పండి, ఏమనాలో చెప్పండి? అసత్యమైన పశ్చాత్తాపం. పైకి ఏడుస్తున్నాయి కానీ మరలా వెను వెంటనే దాన్ని మర్చిపోయి మరలా ఇశ్రాయేలు ప్రజల్ని శ్రమ పెట్టడం, బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, వాళ్ళని నాశనం చేయాలనుకోవడం, వాళ్ళ మీద రకరకాలైన ప్రయత్నాలు చేయడం, ఎంత బాధించాలని ఎంత వెట్టి చాకరీ పని చేయించి వాళ్ళని బాధ పెట్టారో తెలుసండి ఇశ్రాయేలు ప్రజలు. 8 అద్భుత కార్యాలు వాళ్ళ మధ్యలో చేసిన ఐగుప్తీయుల మధ్యలో చేసిన ఫరో రాజు యొక్క మనసు కఠినమైపోయింది అని రాస్తుంది. మన జీవితంలో కూడా అంతే. ఒక్కొక్కసారి మనం చేస్తున్న తప్పిదాలను బట్టి ఏం జరుగుతుందంటే కీడు మన మీదకి వస్తుంది. ఎందుకు వచ్చిందా అని ఆలోచన చేస్తున్నాం. దైవజనులు వాక్యం ద్వారా తెలియపరచడము, లేకపోతే మన వాక్యం చదువుతున్నప్పుడు దేవుని మనతో మాట్లాడడము, లేకపోతే ప్రార్థన చేస్తున్నప్పుడు దర్శనం ద్వారా మాట్లాడడము, లేకపోతే ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచించినప్పుడు మనం చేసిన జ్ఞాపకం రావడము. అవి వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే అయ్యో ఇలా చేయబట్టి ఇలా వచ్చినట్టుంది అని అనుకుని మరలా ఒప్పుకున్నట్టు ఒప్పుకుని మరలా మరలా అదే పని చేయడం, మరలా దాని జోలికి వెళ్ళడం, మరలా దాంట్లోనే వేలెట్టడం, మరలా అదే స్థానంలో అడుగు నిలపడం, అదే స్థానంలో పాదం మోపడం, ఇవన్నీ జరుగుతున్న కారణం చేత కీడు మనల్ని విడిచిపెట్టి పోవడం లేదు. ఎందుకంటే పూర్తి మారు మనసు మనలోనికి రాలేదు గనక, పూర్తి పశ్చాత్తాపం మనలోనికి రావడం లేదు గనక, పూర్తి పశ్చాత్తాపంతో నిండలేదు గనక, పశ్చాత్తాపంతో కూడిన కన్నీళ్లు రాలేదు కాబట్టి సమస్య కూడా మన దగ్గర నుంచి దూరంగా పోదు. అది మన వెనకాలే ఉంటుంది అన్నమాట. హల్లెలూయా, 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 హల్లెలూయా. అంతే కదండి మరి, అవును కదా? యేసయ్యా వాక్యాన్ని విన్నారండి అననీయ సప్పీరాలు, మారు మనసు పొందినట్టు పొందేశారండి. అప్పటికి ఉద్రేకం వచ్చేసింది వాళ్ళకి. ఉద్రేకం వేరండోయ్, మారు మనసు వేరు, ఉద్రేకం వేరు, ప్రేరేపణ వేరు, పరిశుద్ధాత్మతో నింపబడ్డం వేరు. ప్రతిదానికి కొద్ది గొప్ప తేడా ఉంటుంది, తేడా ఉంటుంది. ఉద్రేకంతో చేసింది ఒక్కొక్కసారి ఉద్రేకంతో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఎగిరేస్తూ ఉంటాం. ఆ ఉద్రేకపరమైనది అంత మట్టుకు అంటది. అదే పరిశుద్ధాత్మ అయిందనుకోండి, అది ఎప్పుడు మనల్ని విడిచిపెట్టి పోదండి. ఎప్పుడు పోద్ది అంటే దేవునికి విరుద్ధమైన పనులు చేసినప్పుడే పరిశుద్ధాత్ముడు మనల్ని విడిచిపెట్టి పోతాడు. అప్పటి వరకు ఆయన మనతోనే ఉంటాడండి. వీళ్ళు అనుకున్నారు పొలం అమ్మేద్దాం దేవునికి ఇచ్చేద్దాం అనుకున్నారండి. ఆ తర్వాత ఏమనుకున్నారంటే వీళ్ళు ఎక్కువ డబ్బులు వచ్చిన తర్వాత ఎంత ఇచ్చేస్తామా అని అనుకున్నారు. అది సరైన డిసిషన్ అంటారా చెప్పండి? వాళ్ళు ఎంత వచ్చినా ఇచ్చేస్తాం అనుకున్నారు కాబట్టి ఏం చేయాలి? ఇచ్చేయాలి కదా. ఇచ్చేస్తేనే వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది. మొక్కుకున్నారు కాబట్టి దేవునికి, దేవుడేమైనా దిక్కుమాలు ఏంటి అని అడుక్కున్నాడా ఏమని?
వాళ్ళే.
దేవుడు ఏమైనా మీరు పొలం అమ్మేసి ఇచ్చేయండి అన్నాడా? మనల్ని మన ఆస్తి ఇచ్చే అమ్మేసి ఇచ్చామన్నాడా? అది అపోస్తుల కార్యాల్లో ప్రభు ఏం చెప్పాడంటే, వాక్యం వింటే సువార్తకు ఈ ధనం ఇక్కడ ఉంటే ఏమవుతుంది, దేవుని సన్నిధిలో దాచుకుంటే బాగుంటుందని చెప్పి చర స్థిర ఆస్తులు అమ్మిచ్చేశారు. అపోస్తులు మీరు అమ్మేసి ఇచ్చామని చెప్పలేదు, అమ్మేసి ఇచ్చామని ఎక్కడ చెప్పలేదు. కానీ వాళ్ళు ప్రేరేపణ వచ్చింది, నా ధనం పరిచయంలో వాడబడితే బాగుంటుందని తెచ్చారు. వాళ్ళకిలాగే వీళ్ళు అనుకున్నారు, అందరూ ఇస్తున్నారు కాబట్టి నేను ఇస్తున్నాను అని అనుకున్నారేమో ఒకవేళ. అందుకని వీళ్ళు ఏం చేశారంటే అమ్మింది వెలంతా తేకుండా కొంత దాచుకుని కొంత మాత్రమే తెచ్చారు. ఏంటి వాళ్ళు ఇవ్వడం వల్ల రిజల్ట్ ఏమైనా వచ్చిందంటారా?
అది వాళ్ళదే కదా, వాళ్ళ దగ్గర ఉన్నని చెప్పు. దేవుడు దిక్కుమాలుడు ఏం కాదు, ఆయన పేదోడు ఏం కాదు మనల్ని అడుక్కోవడానికి. కాకపోతే మన మనసు ఎలాంటిదో ఎరిగి, మీకు అర్థమవుతుందా? ఆయన ఎందుకు అడిగాడంటే మనల్ని పరీక్ష చేయడం కోసం, మన మనసు తెలుసుకోవడం కోసం, మన ఆలోచన తెలుసుకోవడం కోసం. ఇప్పుడు సంతలో నుంచి పిల్లలకి ఇన్ని స్వీట్లు తెస్తాం, ఇన్ని హాట్లు తెస్తాం, బోర్డు తెస్తాం, అన్నీ ఇచ్చేస్తాం. ఏమంటాం? ఒరే కొన్ని ఎట్రానైనా అంటాం. అక్కడ కొన్నప్పుడు అవి మనీ కదా, మన డబ్బులు కదా, తెచ్చేటప్పుడు మనీ కదా, మనం తినేలేమా? వాళ్ళకి పెట్టి మరలా ఎందుకు అడుగుతున్నాం? వాడు నైజమేంటో తెలుసుకోవడం కోసం, వాడు మనసు ఏంటో తెలుసుకోవడం కోసం అడుగుతాం. ఇచ్చేది మనమే, తెచ్చేది మనమే, అంతా మందే. కానీ వాడు నైజం తెలుసుకోవడం కోసం అడుగుతాం. అలాగ దేవుడు కూడా వాళ్ళ నైజం కోసం అడుగుతుంటాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫరో యొక్క నైజం ఏంటంటే అప్పటికే మార్పు చెందినట్లుగా చేశాడు, పశ్చాత్తాపడినట్లుగా చేశాడు. మరల వెను వెంటనే ఏం చేస్తున్నాడు అనమాట? తిరగబడుతున్నాడండి. అలా తిరగబడే పశ్చాత్తాపాన్ని ఏమన్నారంటే అసత్యమైన పశ్చాత్తాపము అన్నారన్నమాట. అర్థమైంది మీకు పూర్తిగా? ఇంకా ముందుకు అర్థమవుతుందండి, ఇప్పుడు అర్థమవుతుంది. నిర్గమకాండం 9వ అధ్యాయం 26 వచ్చింది చదవండి.
అయితే ఇశ్రాయేలున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు.
ఇప్పుడు మనం చదివిన భాగంలోకి వస్తున్నాము. ఈ చదివిన భాగం ఏంటంటే అప్పుడు వరకు చేస్తాను, పంపుతాను, వదిలేస్తానన్న ఫరో వదలలేదు. దేవుడు ఏం చేశాడంటే మరలా పెద్ద వడగండ్లు పంపించాడు, వరదను పంపించాడు. ఈ వడగండ్ల వాన ఆ జనుల మీదకి వచ్చింది. ప్రజలందరూ కూడా ఏం చేశారంటే ఆ వడగండ్ల దెబ్బకి, వర్షానికి, ఆ ముసురుకి ఏమైపోయారంటే ఎక్కడికక్కడ ఒళ్ళు చల్లబడిపోయి చచ్చారు, చనిపోతున్నారండి. కానీ ఇశ్రాయేలీలకు ఇచ్చిన ప్లేస్ ఎక్కడో తెలుసా? ఫరో రాజు అంటే ఈ ఫరో రాజు కాదు, ఈయనకన్నా ముందున్న ఫరో రాజు యోసేపు అన్నాడు, నీకు నచ్చిన ప్లేస్లో ఉండండి అన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే గోషేనులో నివాసం అన్నారు. ఇప్పుడు గోషేను ప్రాంతం అంతా ఇశ్రాయేలీలే కనుక గోషేనులో ఇంత చుక్క కూడా వర్షం పడలేదండి. అన్ని రోజులు కూడా ఐగుప్తు దేశంలోనే కురిసింది తప్ప గోషేనులో ఇశ్రాయేలు మీద చిన్న వర్షం చుక్క కూడా పడలేదు. వాతావరణం అంతా హ్యాపీగా ఉందన్నమాట. వీళ్ళందరూ చేస్తున్నారు ఇక్కడ. ఎందుకు చేస్తున్నారంటే దేవుని మాట వినక, ఫరో రాజు దేవుని మాటకు లోబడక, ఫరో రాజు దేవునికి వ్యతిరేకంగా ఉంటున్న కారణం చేత దేవుడు ఐగుప్తీయులందరినీ కూడా హతమార్చినట్లుగా మనం చూస్తున్నాము. హల్లెలూయా. అయితే ఇప్పుడు మనం చదివిన భాగంలో దేవుని పిల్లలైన వారు మాత్రము సురక్షితంగా ఉన్నారు. అదే చెప్తాడు. అయితే ఇశ్రాయేలీయులున్న గోషేను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ఎందుకని? ఆ ఇశ్రాయేలు చుట్టూ ఎవరు కాపుదల ఉంది?
దేవుని యొక్క కోపదల ఉంది. మన ఇంటి చుట్టూ మన చుట్టూ దేవుని కోపదల ఉండాలి. ఎప్పుడు ఉంటుందంటే దేవుని మాట మనం విన్నప్పుడు, దేవుని మాట మనము తోచ తప్పకుండా పాటిస్తున్నప్పుడు, లక్ష్య పెట్టినప్పుడు, దేవుని మాటకు భయపడినప్పుడు, విధేయులమైనప్పుడు, దేవుని మాట చొప్పున నడుస్తున్నప్పుడు దేవుని కోపదల మన ఇంటి చుట్టూ మన చుట్టూ ఉంటుందండి. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల చుట్టూ కూడా దేవుని యొక్క కోపదల కంప్లీట్గా ఉందండి. అయితే పక్కన ఉన్నటువంటి అదే దేశంలో ఐగుప్తులోనే ఆ ఐగుప్తు దేశం అంతా వడగండ్లు పడ్డాయి, కానీ గోషెను ప్రాంతంలో మాత్రం వడగండ్లు పడలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం సభలెట్టాం, ఇక్కడ సభలెట్టినాడు చుట్టుప్రక్కల అంతా తుఫాన్లు వచ్చాయి. మనకు వచ్చిందా? వచ్చిందా? ఏ దేవుని కృప, దేవుని కోపదల. ప్రియులారా, ఒక్కొక్కసారి దేవుడు ఎవరిని ఎలా కాపాడాలో ఆయనకు తెలుసు. ఎప్పుడంటే ఆయన ప్రజలుగా మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని బలపరుస్తాడు. వీళ్ళకి అంత చేసినా కానీ ఏం రాలేదంటే పశ్చాత్తాపం రాలేదు. ఐగుప్తులందరూ కూడా ఆ వడగండ్ల దెబ్బ చేత చచ్చినట్లుగా మనం చూస్తున్నాము. నిర్గమకాండం 10 అధ్యాయం 16, 17 వచనాలు చదువుకుందాం.
కాబట్టి ఫరో మోషే అహరోనులను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసితిని. మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపమును క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగింపమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనగా.
ఏమండి, మనం ఫస్ట్నే చదివినటువంటి నిర్గమకాండం 9:27 నుంచి 28 వచనాల్లో ఏమంటాడు అక్కడ కూడా? ఇది చూడగా ఫరో మోషే అహరోనుల పిలువనంపి, నేను ఈసారి పాపం చేస్తున్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము, ఎంత మట్టుకు చారును, ఇంకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండానట్లు యెహోవాను వేడుకుంటాను అన్నాడా? నేను పాపం చేసినాను అక్కడ అన్నాడా? మరలా 10 అధ్యాయంలో వరకు రాదు మళ్ళీ ఎందుకు అంటున్నాడండి? అంటే అతనిలో సరి అయినటువంటి పశ్చాత్తాపం. ఎన్ని డొల్లేడుపులు ఎడితేటమ్మా ఇక్కడికి వచ్చి ఎవరు మెప్పిందామని ఎడుతున్నావు? బైబిల్ పట్టుకుని ఎవరు మెప్పిందామని భక్తిగా నటిస్తున్నావు? ఎవరు మెప్పిందామని చేస్తున్నాం మనం? దేవుడు మెచ్చే భక్తిని నేను అదే అంటున్నాను. నటన భక్తులు ఉండకూడదు మనకు పరువులాగా. కరెక్ట్ అయిన పశ్చాత్తాపం, రక్షణార్థమైనటువంటి పశ్చాత్తాపము ఉండాలండి. దేవుడు మెచ్చేదిగా మన భక్తి ఉండాలండి. ఇప్పుడు ఫస్ట్ సార్ అన్నాడా, మేము దుర్మార్గులము, మేము పాపాత్ములము, మా మీదకి వడగండ్లు రాకుండా ప్రార్థన చేయన్నాడా? మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది ఇతనికి? ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది? ఆ పై వచనాలు చదవండి మీరు.
ఆ దేశమున చీకటి కమ్మెను, ఆ దేశపు కూరగాయలన్నిటినీ ఆ వడగండ్లను పాడు చేసినని, వృక్షఫలములన్నిటినీ అవి తినివేసెను. ఐగుప్తు దేశమంతటా చెట్లే గాని పొలముల కూరయే గాని కలుగు లేదు.
ఇంకా అక్కడ ఏమైందంటే అండి, మొత్తం మొక్కలతో సహా సర్వనాశనం అయిపోయాటండి. మరలా మరలా రప్పించాడు దేవుడు. సర్వనాశనం అయిపోయి తినడానికి తిండి లేదు పశువులకు కానీ మనుషులకు కానీ. కానీ గోషేను దేశంలో మాత్రం ఆహారం సమృద్ధిగా ఉంది దేవుని పిల్లలకి, నీళ్లు సమృద్ధిగా ఉన్న దేవుని పిల్లలకి. ఆ దేశమంతా చీకటిగా మేసింది ఐగుప్తు దేశంలో. మరలా అంటాడు అదే మాట ఇక్కడ యూజ్ చేస్తున్నాడు అనమాట. మరలా ఏమన్నాడు అంటే, దయచేసి ఈసారికి మాత్రమే పాపము క్షమించి. చాలా మంది అంటారు, ప్రభువా ఈసారికి నైనా, ఈసారికి నైనా, ఇంకెప్పుడు చేయను నాయనా, ఈసారికి ప్లీజ్ నైనా, ప్లీజ్ నైనా, ప్లీజ్ నైనా, ప్లీజ్ నైనా. ప్లీజ్ అంటున్నావా, పీస్ అంటున్నావా? ప్లీజ్ అంటే క్షమించమని, పీస్ అంటే నీకు నాకు ఇక్కడ ప్లీజ్ అన్నట్లేదు. ఇక్కడ ఫరో రాజు ప్లీజ్ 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 అంటే ఎలా ఉంటుందంటే, మన ప్రార్థనలో, మన విజ్ఞాపనములో, మన మొక్కుబడులను అంతంత మన అవసరాలు తీరే వరకు మాత్రమే ఉంటున్నాయి తప్ప కంప్లీట్గా దేవునిలో ఉండాలి, దేవుడు చెప్పినట్లు చేయాలి అన్నట్లు ఉండాలి. మన అవసరాల కోసం ప్రార్థన చేసుకోవడం, లేకపోతే మన అవసరాల కోసమే ప్రార్థనకి వెళ్ళడం, మన అవసరాల కోసం అన్నట్లుగా ఉంటుందో తప్ప దేవుడు చెప్పినట్లుగా నడవడానికి మాత్రం ప్రార్థనకు రావడం లేదు చాలామంది. దేవుడు చెప్పినట్లుగా మాత్రం ఉండడం లేదు చాలా, దేవుడు చెప్పినట్లుగా నడవడం లేదు చాలామంది. అందుకే ఇక్కడ అదే చెప్తున్నాడు, ఫరో రాజు లాంటి కఠిన మనసు ఉంటే గనక, ఫరో రాజు లాంటి సాతాను కలిగిన వాళ్ళు, ఫరో రాజు లాంటి గర్విష్ఠులో ఎవరైనా ఉంటే మారు మనసు పొందాలండి. మారు మనసు పొందకపోతే పరలోకంలో మనకేం లేదో తెలుసా? దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రం, అదే ఆయన దగ్గర మనకు చోట్లేదు. ఈసారికే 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 అని ఎన్నిసార్లు అన్నాడండి. ఒకసారైనా మారు మనసు పొందాడంటారా? అసత్యమైన పశ్చాత్తాపం, పనికిరాని పశ్చాత్తాపాలు ఎందుకు? అది దేవునికి తెలుసు, సత్యమో అసత్యమే. అందుకే ఆయన మాట మాటికి వాళ్ళని శిక్షించడం మొదలు పెట్టేశాడు అన్నమాట. రెండోది ఏంటంటే సౌలు రాజు. ఎవరండి? సౌలు రాజు. దయచేసి చూద్దాం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం 15వ అధ్యాయం 24 నుండి 31 వచనాలు. 15:24 నుంచి 31.
సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను
గడిచి వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను
నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని.
పాపము తెచ్చుకుంటుని, కాబట్టి నీవు నా పాపమును
కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలు వేడుకొనెను.
రమ్మని వేడుకొనెను. దేవునికి స్తోత్రం. సమూయేలు ఏమంటున్నాడంటే ఇక్కడ 24వ వచనంలో, సౌలు జనులకు జడిచి వారి మాట విననందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమాలేకీయుల మీదకి ఇశ్రాయేలీయులు యుద్ధానికి వెళ్ళారు. అమాలేకీయుల్లో అగగ్ అనేటువంటి రాజు ఉన్నాడు. రాజు పేరు ఏంటండి? అగగ్ అనేటువంటి రాజు ఉన్నాడు. దేవుడు వారి మీదకి యుద్ధానికి వెళ్ళమన్నాడు, కానీ ఆ దేశంలో ఉన్నది ఏది కూడా తేవద్దని చెప్పాడు. వీళ్ళు ఆ అమాలేకీయుల దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి వస్తూ వస్తూ ఏం చేశారో తెలుసా అండి? క్రొవ్విన ఎడ్లను, పొట్టేళ్లను, ఏమండి కొన్ని కావలసినటువంటి జీవరాశులందరినీ అన్నిటినీ కూడా తెచ్చి ఒక చోట కట్టేశారట. ఒక చోట కట్టేశారు. యుద్ధానికి వెళ్ళి విజయం తెచ్చుకున్నారని సౌలు విని, సమూయేలు విని, సమూయేలు రాజు సౌలుని ఎదుర్కొనడానికి వెళతాడు. ఇప్పుడు రాజు ఏం చేస్తాడంటే సౌలు దగ్గరకు వచ్చేటప్పుడు సౌలు సమూయేలుతో అంటాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అంటాడు. ఎవరిని?
సౌలు సమూయేలు.
సౌలు సమూయేలుతో అంటాడు, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అంటాడు.
సమూయేలు.
అసలు దైవజనుడు దీవించాలా, సౌలు దీవించాలా?
ప్రవక్త సమూయేలు దీవించాడు.
మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. దైవజనుడు దీవించాలా, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని. దైవజనుడు ఆశీర్వాదం మీద రాజు అయ్యాడు అతను. దైవజనుడు అభిషేకం మీద రాజు అయ్యాడు అతను. ఈయన ఎవరండి దైవజనుడు దీవించడానికి, దైవజనుడు ఆశీర్వదించడానికి? ఆలోచించండి. ఫస్ట్ స్టెప్ అతను మాట్లాడిన మాటలో ఎంత గర్వం కనబడుతుందో చూడండి, ఎంత ఆత్మీయ గర్వం ఉందో చూడండి. అతనిలో చాలా ఆత్మీయ గర్వం ఉంది. అయ్యగారు అందులో తప్పు ఏంటండి అనుకోవచ్చు మీరు. తప్పేమని కనపడుతుందా మనకి? మీరు చెప్పండి రా చదువుకున్న పిల్లలు, అందులో ఏమైనా తప్పు కనపడుతుందా? యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించిన కాక అన్నాడు. ఎవరు?
సౌలు గారు.
సౌలు. ఎవరిని ఆశీర్వదిస్తున్నాడు?
సమూయేలు గారు.
సమూయేలు ఎవరు?
దేవుని ప్రవక్త అండి.
ప్రవక్త. అయిన ప్రవక్త ఈయన ఆశీర్వదించాలి కానీ ఈయన ఆశీర్వదించడం కాదు ఆయన్ని. మీరు గమనించాలి. ఎప్పుడూ కూడా రాజు ఏం చేయాలంటే ప్రవక్తకి
చెప్తారా అని వినాలి.
లోబడి నమస్కరించాలి, వందనాలు చెప్పుకోవాలి. దీవెన ఎవరు ఇవ్వాలి?
దేవుడు దైవజనుడు గారు.
ప్రవక్త ఇవ్వాలి దీవెన. ఈయన ఏం చేస్తున్నాడు? యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అంటున్నాడు. సరే, బాగానే ఉంది.